నమస్తే అందరికీ. సమాజంలో ఎవరినైనా, ఏ వ్యక్తినైనా చులకనగా మాట్లాడడం చాలా సులువు. అభినందించడం, వాళ్ళను ఒక విధి విధానానికి అమలు చేయడం, ఒక నాయకత్వాన్ని బలోపేతం చేయడం, బలం చేయడం అనేది చాలా కష్టం. ఒకవేళ మీరు వారి వారి నాయకత్వానికి కానీ, వారి వారి లీడర్షిప్ కానీ, వారి వారి ఒక మంచి అభిప్రాయంతో ఉండే వ్యక్తులకు కానీ మీరు అభినందించకపోయినా ఇబ్బంది ఏం లేదు. వాళ్ళను ఒక అందలానికి ఎక్కించలేకపోయినా ఇబ్బంది లేదు. కానీ చులకన భావన ఎప్పుడైతే మొదలవుతుందో, ఆ చులకన భావన వెంటనే మాట్లాడుకోవడం, వెంటనే మాట్లాడుకోవడం, వెంటనే రకరకాలుగా ఇబ్బందులు గురి చేసే విధంగా మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు అని ప్రజలకు తెలియజేస్తాను.